సిస్టమ్ పద్ధతి నీ మీద నీ నువ్వు ఎలా ఆలోచించాలి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీ స్కూల్లో ఐదు వందల నుంచి వెయ్యి పెరిగింది అనుకోండి, సింపుల్ చిన్న ఉదాహరణ చెబుతా.
హ్మ్. హ్మ్.
పెళ్ళికి సంబంధం మాట్లాడుకుంటారు కదా అబ్బాయి అమ్మాయి, అబ్బాయి తరపున వాళ్ళు ఏమంటారో తెలుసా, కట్నం ఇట్లాగానే పదం వాడకుండా ఏ అమ్మాయికి ఏం పెట్టుకుంటారో మీరే పెట్టుకోండి, మీ అమ్మాయికి పెట్టుకునేదే కదా అంటారు.
అవును. అవును. హ్మ్. హ్మ్. అది. అది. అవును.
అమ్మాయికి మనం ఓ పది లక్షలు ఇద్దాం అనుకుందాం,
హ్మ్.
ఓ నగలు ఇచ్చామనుకుందాం, రేపు పొద్దున మనం అమ్ముకుంటానంటే ఊరుకుంటారు వాళ్ళు.
హ్మ్. అది. హ్మ్.
కానీ కన్విన్స్ చేయడానికి ఏం చెప్తారు, మీ పిల్లకి మీరు పెట్టుకునేదే కదండి, మీ ఇష్టం అంటారు.
హ్మ్. అంతే గదా! అవును.
అంటే సైకలాజికల్గా మన మీద భారాన్ని మన కోసమే అని వెచ్చడం,
హ్మ్. అంతే. అవును.
మన మీద భారాన్ని మన కోసమే అన్న ఫీలింగ్ కల్పించడం అనమాట.
అవును. హ్మ్.
మీ అల్లుడికి ఏముందండి, ఏదో బంగారు చైన్ పడేయండి, మీ అల్లుడే కదా, మీకు గొప్పగా ఉంటుంది, మీ అల్లుడే కదా ఫ్లాట్ కొని పెట్టండి, ఇట్లా చెబుతుంటారనమాట.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇది కూడా అట్లాగే ఉందా?
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు దాంట్లో సాక్షి వాడు రాసిన దాని ప్రకారం ఏమనుంది, పీక్ అవర్స్ ఛార్జెస్ అట.
హ్మ్. అవును. పీక్ అవర్స్ బాదుడు. హ్మ్.
పొద్దున పదింటి లోపు సాయంత్రం ఆరు తర్వాత వాడేదానికి అర్ధ రూపాయి నుంచి రూపాయి ఎక్కువ ఉంటుందంట.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది రేపు బిల్లులో చూపెట్టాలిగా,
హ్మ్. అలాగే సాయంత్రం గూడా.
చూపెట్టినప్పుడు పీక్ ఛార్జెస్ అన్నప్పుడు ఊరుకుంటారా?